ఈరోజు మీ కొరకు నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తారా? మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవా, అత్యున్నతమైన సింహాసనముపై ఆసీనుడు ఉండి అయా పరలోక పరిశుద్ధుల చేత, దేవదూతల చేత పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని కొనియాడబడుతున్న మా తండ్రి, నీకు స్తోత్రాలు. ఈరోజు ఈ విధముగా సజీవంగా నీ సన్నిధిలో ప్రార్థించే కృపను మాకు ఇచ్చినందుకు వందనాలు. దేవా, ఈరోజు చూడాలని అనేక మంది ఆశపడ్డారు, కానీ మా మధ్యలో కొంతమంది లేరు. కానీ మేము సజీవంగా నీ సన్నిధిలో నిన్ను స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాము అని అంటే ఇది కేవలము నీవు మా ఎడల కలిగి ఉన్న గొప్ప ప్రణాళిక తండ్రి. దేవా, ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో ఈ ప్రార్థనలో ఏకీభవించారో ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి నీ కృపచేత ఆశీర్వదించమని అడుగుతూ ఉన్నాం తండ్రి. ఇదిగో మేము చేసిన ప్రతి పాపమును, మేము చేసిన ప్రతి దోషమును, మేము మాట్లాడిన ప్రతి చెడు మాటలను, మేము ఆలోచించిన చెడు తలంపులను అయ్యా నీ పాద సన్నిధిలో విడిచిపెడుతున్నామయ్యా. అయా మమ్మలను క్షమించండి తండ్రి. నీవు అయా కోపము, ఉగ్రతను మా మీద చూపిస్తే అయా ఆ ఆలోచన నీలో పుట్టేలోపే మేము నశించిపోతామయ్యా తండ్రి. ఇదిగో మా పాపములను ఒప్పుకొని విడిచిపెడుతున్నాం, తెలియక చేస్తాము తండ్రి. అయా ఇదిగో ఆ శోధనను జయించలేక ఆ శోధనలో పడిపోయాం ప్రభా. ఈరోజు నీ వాక్యముతో నన్ను తాకండి తండ్రి. నీ మాటలతో అయా మమ్మలను తాకి మమ్మల్ని సంధించి అయా నీ మాటలు మా హృదయంలో ఉంచుకొని పాపము చేయకుండా అయా నీ మాటలతో, అయా నీ వాక్యముతో, నీ జ్ఞానముతో సాతానును ఎదిరించే శక్తిని మాకు ఇవ్వమని అడుగుతూ ఉన్నాము తండ్రి. మీకు స్తోత్రాలు. ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో ప్రార్థనలో ఉన్నారో ప్రతి ఒక్కరిని దర్శించండి. వారికి ఉన్న ప్రతి దుఃఖమును తొలగించమని అడుగుతూ ఉన్నాం. మా దుఃఖములను నాట్యముగా మార్చే దేవుడవు, మా కన్నీటిని తుడిచే దేవుడవు. అయా ఈరోజు ఎంతమంది బిడ్డలు మరి వారికి ఉన్న సమస్యలను నీ సన్నిధిలో పెడుతున్నారో, వారికి ఉన్న ఇబ్బందులను నీ సన్నిధిలో పెడుతున్నారో ఇప్పుడే వారికి సమాధానము దయచేయండి. అయా నీ చిత్తంలో వారి జీవితాలు ఉండాలని ఎంతగానో ఆశపడుతున్నారు ప్రభువా. ప్రతి ఒక్కరిని దర్శించమని అడుగుతున్నాం. ఆకాశమందుండి నరులను చూస్తూ వారి హృదయాలను దర్శిస్తున్న దేవుడవు. ఈరోజు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి, వారి హృదయములను దర్శించండి, వారి హృదయంలో ఉన్న ప్రతి అక్కరను తీర్చమని అడుగుతూ ఉన్నాం. అది ఏదైనా కూడా ప్రభా యేసు నామములో వారి రోజు పొందుకోబోతున్నారని మేము నమ్ముతున్నాము తండ్రి. మీకు స్తోత్రాలు. అయా స్వస్థత ఉన్న వారికి స్వస్థత, విడుదల లేని వారికి విడుదల, విమోచన. అయా నీ ఆత్మను కృమ్మరించి ప్రతి ఒక్కరికి శక్తిని, బలమును, సాతానుని ఎదిరించి పోరాడే జ్ఞానమును అందించమని అడుగుతూ ఉన్నాం ప్రభా. ఈరోజు ఎంతమంది బిడ్డలైతే ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యారో, ఎగ్జామ్స్ రాశారో వారిని జ్ఞాపకం చేసుకుని ప్రభా వారికి మంచి ఉత్తీర్ణత, గొప్ప విజయం వారికి అందించమని అడుగుతూ ఉన్నాం. ప్రభా నీ కృపలో మేమందరం ఎదుగునట్లుగా నీ వాక్యముతో మమ్మల్ని నింపుమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.